హలో అండి, welcome back to A P updates official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో పోలీస్ శాఖకు సంబంధించి ఉద్యోగాలకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పోలీస్ శాఖలో వివిధ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు అయితే విడుదల కావడం జరిగింది. ఇక వాటికి సంబంధించి హోంమంత్రి అనిత గారు అయితే ఇక్కడ అసెంబ్లీ వేదికగా అయితే వారికి సంబంధించి చెప్పడం జరిగిందండి. ఇక రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై రెండున పోలీస్ శాఖలో మూడు వందల పదిహేడు సివిల్ ఎస్ఐ పోస్టులు, అలాగే తొంభై ఆరు రిజర్వ్ రిజర్వ్ ఎస్ఐ పోస్టులను భర్తీ చేసేందుకు ప్రభుత్వ నోటిఫికేషన్ జారీ చేసిందని, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లోనే ఎంపిక జాబితాను జారీ చేసి అన్ని పోస్టులకు భర్తీ చేసిందని ప్రశ్నోత్తరాల సమయంలో హోం మంత్రి హోంమంత్రి అనిత గారైతే జవాబునివ్వడం జరిగింది. ఇక అనంతరం పోలీస్ శిక్షణ కాలేజీలో వారికి శిక్షణ కూడా కొనసాగుతున్నట్లు తెలిపారు. సారీ అండి, ఇక్కడ అనంతపురం పోలీస్ శిక్షణ కాలేజీలో వారికి శిక్షణ కూడా కొనసాగుతున్నట్లు తెలపడం జరిగింది. వీటికి అదనంగా రెండు వేల ఇరవై రెండు నవంబర్లో ఆరు వేల ఒక వంద మంది పోలీస్ కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వగా కోర్టులో పలు కేసులు నమోదు కావడంతో నియామక ప్రక్రియ నిలిచిపోయిందని వారు చెప్పడం జరిగింది. ఇక సాధ్యమైనంత త్వరగా ఈ ప్రక్రియను తిరిగి చేపట్టడానికి ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేస్తుందన్నారు. ప్రస్తుతం పోలీస్ శాఖలో మొత్తం పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పోస్టులు ఖాళీగా ఉన్నట్లు సభ్యులు అడిగిన ఉప ప్రశ్నకు హోంశాఖ మంత్రి బదులు ఇవ్వడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే రావడం. ఫ్రెండ్స్, ఇక త్వరలోనే ఇక్కడ ఈ పోలీస్ శాఖకు సంబంధించి త్వరలోనే వీటి నియామకాలు చేపడతామంటూ కూడా ఇక్కడ అసెంబ్లీ వేదికగా హోం మంత్రి గారు అయితే వెల్లడించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక ఈ అప్డేట్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి.